ఉన్నప్పుడు ఎత్తో నడిపించి అప్పులు తీసుకోనో, ఏ అబద్ధాలు చెప్పో నిజం చెప్పో అప్పులు తీసుకున్నాడు. ఇప్పుడు అప్పులు కట్టే సమయం వచ్చింది. వీళ్ళ చేతిలో చిప్పు ఉన్నది. ఆ మీద నుంచి ఐదు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు ఈ ముఖ్యమంత్రులను కన్సల్ట్ చేయకుండా ఇచ్చిండ్రు, ఆర్థిక పరిస్థితి తెలియకుండా ఇచ్చిండ్రు. అది కూడా ఈ మేనిఫెస్టో చేసింది రాహుల్ గాంధీ, ఆయన టీం కూడా కాదు, ఎవరో కిరాయికున్న ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ చేసిండు.
సార్, ప్రత్యేకంగా మీకు జన ముస్లిం వర్గం చాలా మంది మీ పర్సనల్గా చూసి మీకు జన ఓటేస్తారని చెప్పి మీరు నమ్మకం నమ్ముతారు. చాలా మంది మీకు పరిచయాలు ఉన్నాయి నవాబులతో కానీ ముస్లిం సమాజంతో.
ఇక్కడ ఎంతో మంది, ఈడ గఫూర్ ఉన్నాడు, ఈడ సమద్ ఉన్నాడు, ఎంతో మంది నాకు చాలా దగ్గర, ఎంతో మంది దగ్గర. తప్పనిసరిగా ఎందుకో ఏమో నేను రాజకీయాలల్లో ఆల్వేస్ నేను ఇప్పుడు తెలంగాణ అజిటేషన్ అప్పుడు ఏఐఎంఐఎం అవతల అవతల దిక్కుండే, వ్యతిరేకంగా ఉండే, వాళ్ళు ఏఐఎంఐఎం వేయలేదు. అయినా కూడా నాకు ఇరవై శాతం ముస్లిం ఓట్లు వచ్చినాయి. తర్వాత మొన్న టీఆర్ఎస్కు ఉండే, అయినా కూడా నాకు ఇరవై శాతం ముస్లిం ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు కూడా తప్పక ఇరవై శాతం కంటే మినిమం ముస్లిం ఓట్లు వస్తాయి. ఎందుకంటే బీజేపీ దుష్ప్రచారం చేస్తుండ్రు, సిఏ ముస్లింలకు వ్యతిరేకంగా, ఇవి అవి ఏదో ఎన్ఆర్సీ పెడతారు, ముస్లిమ్స్ అని తీసేస్తారు.
చేవెళ్ల పార్లమెంట్
చాలామంది నమ్ముతలేరు, కానీ చాలామంది నమ్ముతలేరు. ముస్లిమ్స్ అని ఆదుకున్నది బీజేపీ పార్టీయే, ముస్లిమ్స్ అని వాడుకున్నది వాళ్ళ సొంత రిపోర్ట్స్, ఆచార్ కమిటీ రిపోర్ట్ వల్లనే ముస్లిమ్స్ అని వాడుకున్నది కాంగ్రెస్ పార్టీ, ఆదుకునేది మేము.
సార్, చేవెళ్ల పార్లమెంట్లో మోదీ ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏమైనా ఉందా సార్?
లేదు, మేము ప్రయత్నం చేస్తున్నాము.
సార్
ఉండే నాలుగో తారీఖు ఉండే కానీ అది పోస్ట్పోన్ అయినట్టున్నది, పోస్ట్పోన్ అయ్యేటట్టున్నది.
సార్
ఇంకా టైం తక్కువ, దేశవ్యాప్తంగా ఉన్నాయి కదా.
సార్ దేశంలో ఈ రిజర్వేషన్ల అది వివాదం జన జరుగుతుంది, మీరేం చెప్తారు సార్ ఎంపీ క్యాండిడేట్?
వాళ్ళు ఫేక్ ఫేక్ వీడియోలు పట్టుకొని తిరుగుతున్నారు.
సార్
వాళ్ళేమో రిజర్వేషన్స్ తీసేది వాళ్ళు, రాజ్యాంగానికి వ్యతిరేకం. మేము రిజర్వేషన్స్ పెంచినాము, ఈడబ్ల్యూఎస్ అయినా లేకుంటే బీసీలు అయినా పెంచితే వాళ్ళు తీసేసిండ్రు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా మతపరంగా రిజర్వేషన్ పెట్టిండ్రు. మతపరంగా అంటే అంటే ముస్లిం రిజర్వేషన్స్, అది అంబేద్కర్కి వ్యతిరేకము, రాజ్యాంగానికి వ్యతిరేకము. పెట్టిన వాళ్ళు వాళ్ళు అది పెట్ట పెట్టుకుంటే ఏంది, ముస్లిం రిజర్వేషన్ యాడ్ చేయలేదు. బీసీల నుంచి నాలుగు పర్సెంట్ తీసి కర్ణాటకలు చేసిండ్రు. తీసేసేది వాళ్ళు. వాళ్ళకు ఓన్లీ వాళ్ళ గతి ఏంటంటే ఫేక్ వీడియోల గతి.
సార్ ఫైనల్గా మీరు జోన ఓటర్లకు ఏం చెప్పబోతున్నారు సార్?
ఈసారి తప్పనిసరిగా దేశం బాగుపడాలంటే, మన రాష్ట్రము, మన ప్రాంతము, మన గ్రామాలు బాగుపడాలంటే మోడీయే మన దిక్కు. వేరే వాళ్ళు దోసుకుంటందుకు వచ్చిండ్రు. ఇన్నేళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేస్తున్నది. బ్యాంకులు దివాలా తీసిన బ్యాంకులు ఇప్పుడు అప్పులు ఇస్తున్నారు అందరికీ, అది పేదోళ్ళకి ఇస్తున్నారు అంటే మోడీయే. దేశాన్ని ఓ దిక్కు తీసుకోవటైనా మోడీయే.
సార్, ఇండైరెక్ట్ జన బీజేపీ కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది, వాస్తవమేనా?
కాంగ్రెస్ వాళ్ళు మ్యాక్సిమం చేస్తుండ్రు, కాంగ్రెస్ వాళ్ళు మ్యాక్సిమం చేస్తుండ్రు. మీరు చూడండి, కాంగ్రెస్ పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు భయానికో లేకుంటే అమ్ముడు పోయో రంజిత్ రెడ్డి తీసుకో అక్కడ వాళ్ళు కూడా సాయంత్రం
అంటే ఎవరికి అమ్ముడు పోయారు? ఎవరికి ఎవరు అమ్ముడు పోయారు?
పెద్ద నాయకులు అంటే ఎమ్మెల్యే స్థాయి నాయకులు అమ్ముడు పోయినరో లేకుంటే భయానికో అదే నాకు మంత్రి పదవి వస్తుంది, ఎవరికే మంత్రి పదవి రాదు, అది టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ. ఓ ఊరిచ్చిండ్రు, ఊరిచ్చిండ్రు, ఇగో ఇది ఇస్తే ఇంత ఉరికితే నేను ఇచ్చేస్తాను ఊరిచ్చిండ్రు. కానీ కానీ వాళ్ళు కూడా ఇంటికి వచ్చి అదే చెప్తుండ్రు, ఈసారి విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడు.
చే
వాళ్ళ కింద వాళ్ళు అయితే మీకే చేస్తున్నాం, పో మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, రూలింగ్ పార్టీ పోవాల్సి వస్తుంది కానీ మీకే సార్ అని ప్రతి ఒక్కరు కాంగ్రెస్.
సమయం తక్కువ ఉంది, ప్రచారం చాలా చేస్తుంది సార్. చేవెళ్ల పార్లమెంట్ ప్రజలకు ఇరవై లక్షల మంది ఇంకా పైచిలుకు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు అర్బన్లో, రూరల్లో?
అర్బన్లో సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కూళ్ళు ఇవన్నీ కూడా మంచిగా కావాలంటే నిజంగానే కరప్షన్ ఫ్రీ గవర్నమెంట్ ఉండాలి. కరప్షన్ ఫ్రీ గవర్నమెంట్ ఇక్కడ లేదు అండ్ నిధులు లేవు, ప్రజలను మోసం చేస్తున్నారు. అట్లనే వీళ్ళు ఆరు గ్యారంటీలు, ఏడు గ్యారంటీలు, ఇరవై గ్యారంటీలు అంటున్నారు. అవి నిజం చెప్పమని అంటున్నాము. నిజం చెప్పేటోళ్ళు, నిజంగానే ఆదుకునేటోళ్ళు ప్రధానమంత్రి మోడీ, బీజేపీ ప్రభుత్వం మాత్రమే.
సార్ ఫైనల్గా రంజిత్ రెడ్డి తీవ్ర స్థాయిలో మీ పైన మండిపడడం, ఈ ఎలక్షన్లో ఒకరిపైన ఒకరు దూషించడం ఇది మంచి పద్ధతేనా?
నేనేం దోషించుతా, నేను ఓన్లీ కాంగ్రెస్ పార్టీ చెప్పినా వీడు కాంగ్రెస్ పార్టీ ఏమన్నది అసెంబ్లీలో అనేది వీడు మక్కల దొంగ, వీడు ఏంది కోళ్ళ కోళ్ళ మక్కల దొంగ, గాంధీ భవన్లోనే కోడి పెట్టి కోడి దాన పెట్టి వీడు ఇచ్చేసిండ్రు, ప్రెస్ మీట్ పెట్టిండ్రు.
దానా ప్రెస్ మీట్
అట్లనే గుడ్లది దానికి ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చింది, మీరు కేసు పెట్టండి సార్, నేను కేసు పెడితే అది రాజకీయంగా డైల్యూట్, ఇప్పుడు కాదు నాలుగేళ్ల కింద డైల్యూట్ అవుతుంది, నేను కావాలని పెట్టలేదు, అది రాజకీయ కలర్ వస్తుంది. వేరే వాళ్ళు పెట్టిన గుడ్లది అంగన్వాడీకి, స్కూల్ మిడ్ డే మీల్స్కి ఇచ్చే గుడ్లు యాభై గ్రాములు ఉండాలి, దాన్ని రిలాక్స్ చేపించి చిన్న గుడ్లు పంపించిండు. అది కూడా ఓన్లీ చిన్న చిన్న పోల్ట్రీ రైతులను డిస్క్వాలిఫై చేసి పెద్ద
అంటే గుడ్ల రంజిత్ రెడ్డి సార్, గుడ్ల రంజిత్ రెడ్డి అంటారా
మిమ్మల్ని టూరిస్ట్ నాయకుడు అంటున్నారు.
సార్? మిమ్మల్ని ఓన్లీ జోనా టూరిస్ట్ నాయకుడు పిక్నిక్కి వెళ్తున్నాడు, ప్రచారం కాదంటారు సార్.
అవును నేను పిక్నిక్కి వెళ్తాను. అవును అడగనుకోవాలి, నేను రోడ్ తెచ్చినాను, నేను బాత్రూమ్ కడిగితే నేను ప్రతి ఒక్కటి టమాటా రైతుల గురించి మాట్లాడినా, మెట్ట పంటల గురించి మాట్లాడినా, తాండూరు జిఎస్టీ రాయి జిఎస్టీ కంది కంది రైతులకు జిఐ తెచ్చిన, ఇవన్నీ కూడా అనుకోని అన్నీ అన్నానండి.
కంది రైతులు, కంది రైతులు సార్.
ఒకటే ఎందుకు, ఆ tourism కూడా టూరిజం కూడా ఎక్కడ లేని దగ్గర టూరిజం నేనే తెచ్చిన.
సార్ ఫైనల్గా V news
ఎంపీ లేనప్పుడు ఇప్పుడు వంద కోట్లు నన్ను గుర్తించి ఎవ్వరు కూడా సృష్టించారు. ఒక బియర్ బాటిళ్ళు మర్డర్లు రేప్ అయ్యేదాన్ని ఇప్పుడు టూరిస్ట్ స్పాట్గా నేను ఒక్కనే ఏ ఎవరు కూడా చేయలేదు.
tourism
అది మోస్ట్ పాపులర్ టూరిస్ట్ స్పాట్ అయింది.
sir Vishweshwar Reddy డబ్బుల సంచులు తీసుకొచ్చి పంచే ప్రయత్నం చేస్తున్నాడు గెలవనికి అని చెప్తే మీరేం చెప్తారు?
నేనేం చెప్పని అవసరం లేదు. డబ్బుల డబ్బుల సంచి వాళ్ళ దగ్గర ఉన్నాయి. డబ్బుల సంచులు ఏది హనుమాన్ల గుడి కూలగొట్టి రియల్ ఎస్టేట్ చేసినా ఇది వాళ్ళ దగ్గర ఉన్నాయి.
అచ్చా
కోడి కోడిదాన స్కామ్, గుడ్ల స్కామ్ చేసిన వాళ్ళు వాళ్ళు.
సార్ ఫైనల్గా వి న్యూస్ తరపున ప్రజలకు ఏం చెప్పబోతున్నారు సార్? Local channel Vikarabad.